దేవ మిథున వాళ్ళ ఇంట్లో అయితే బతుకమ్మని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలా బతుకమ్మని దగ్గరుండి మిథున అయితే అలా అలంకరిస్తూ ఉంటుంది. అలా మిథున బతుకమ్మని అలంకరిస్తూ ఉంటే అది చూసి దేవ అయితే అలా మౌనంగా కూర్చొని ఉంటాడు. ఇంతలో అక్కడికి శారద వచ్చి దేవాతో ఇలా అంటూ ఉంటుంది. ఒరే నువ్వే నీ చేతులతో స్వయంగా బతుకమ్మని మిథున తల మీద పెట్టరా, నీ చేతులతో పెడితే మిథునకి చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న శారద అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మిథున అయితే దేవ తనకి బతుకమ్మని ఇస్తాడా ఇవ్వడా అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో దేవ వాళ్ళ అమ్మ చెప్పిన మాట విని మిథున దగ్గరకు వచ్చి ఆ బతుకమ్మని తీసుకువచ్చి మిథున తల మీద పెట్టి ఊరేగిస్తూ ఉంటారు. అది చూసి మిథున చాలా సంతోషిస్తుంది. దేవ నా అమ్మ వాళ్ళ అమ్మ మాటకు విలువ ఇచ్చి నా మీద ప్రేమతో ఈ బతుకమ్మని తీసుకుని వచ్చి నాకు ఇచ్చాడు అని చెప్పి చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య అయితే పురుషోత్తమ అన్నయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. ఈ ఎలక్షన్లో మీరు గెలవడం చాలా కష్టం, మీరు గెలవరు అని చెప్పి అంటాడు. ఆ మాట విని పురుషోత్తం అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు. మీరు ఈ ఎలక్షన్లో 100% గెలవాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పురుషోత్తం అయితే ఏంటి ఆ ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకేం కాదు, మీరు ఈ ఎలక్షన్లో గెలవాలి అంటే దేవాన్ని చంపేయాలి, దేవా చనిపోతేనే మీరు ఈ ఎలక్షన్లో గెలుస్తారు అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య పురుషోత్తం అన్నయ్యతో అంటాడు. అది వినగానే పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? అదే నిజమని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి పురుషోత్తం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా బతుకమ్మ పండుగ జరిపించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా కలిసి వెళ్తూ ఉంటారు.